పైకొస్తున్నావా పడేసేవాళ్ళు చాలామంది ఉంటారు. నిజమైన స్నేహితులను కనుగోవాలని ఆశపడుతున్నావా? ఒకసారి పడి చూడు, ఎవ్వడు నిన్ను లేపడు. ఒకసారి నువ్వు పైకొచ్చి చూడు, ఎవ్వడు నిన్ను పైకి వెళ్ళనివ్వడు. ఇది మనిషి యొక్క సహజ లక్షణం. నువ్వు పైకి వస్తున్నప్పుడు పైకి మాత్రమే కంగ్రాచులేషన్స్ అని చెప్తారు, లోపల ఈర్ష్యతోనూ అసూయతో రగిలిపోతూ ఉంటారు. ఒకవేళ నువ్వు పడిపోయినట్లయితే పైకి మాత్రమే అయ్యో పాపము అంటారు, కానీ లోపల చాలా సంతోషిస్తారు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, ఈ లోకమే నటనాలయం. ఏమిటట? ఈ లోకం నటనాలయం. కష్టాలు పాలైనప్పుడు, ఉద్యోగం పోగొట్టుకున్నప్పుడు, నువ్వు ఆర్థికంగా చితికిపోతున్నప్పుడు అయ్యో పాపం అని చెప్పి పైకే అంటారు, కానీ లోపల ఎంత ఖుషి అయిపోతారో. ఎందుకని? అది మనిషి బుద్ధి. నువ్వు ప్రమోషన్ పొందుకున్నప్పుడు, వ్యాపారంలో లాభం పొందుకున్నప్పుడు, మీ అబ్బాయికి మెడిసిన్ సీట్ వచ్చినప్పుడు, లేదా అమెరికా వెళ్ళడానికి వీసా వచ్చినప్పుడు, మీ పక్క వాళ్ళు వచ్చి, ఏమి నిజమేనా మీ అబ్బాయికి అమెరికా వెళ్ళే ఛాన్స్ వచ్చిందంట అని చెప్పి అంటారు. అవును వదినా అని చెప్పంటే ఎంత పైకి నవ్వుతారో, లోపల ఎంత కుళ్ళుకుంటారో. ఇది సహజం. ప్రియ సహోదరి సహోదరులు, మరలా జ్ఞాపకం చేస్తున్నా, అందరూ నా వాళ్లే అని అనుకుంటున్నావు, కానీ ఒకసారి పడినప్పుడు తెలుస్తుంది అసలు మన వాళ్ళు ఎంతమందో. అందరికీ నేను చాలా ఇష్టం అని అనుకుంటున్నావు, కానీ ఒక్కసారి నువ్వు సక్సెస్ అయ్యి చూడు, ఎంతమంది నిన్ను కిందకి లాగేసే వాళ్ళు తయారవుతారో. ఇది సహజం.